అక్రమ వడ్డీ వ్యాపారులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ కేవీపీఎస్ ఐద్వా ఆధ్వర్యంలో శుక్రవారం డోన్ పట్టణంలోని స్థానిక తపాలా కార్యాలయం నుండి అంబేద్కర్ విగ్రహం దాకా నిరసన ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహం ముందు ధర్నా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పిస్తూ అంబేద్కర్ స్ఫూర్తితో అక్రమ వడ్డీ వ్యాపారానికి వ్యతిరేకంగా పోరాడతామంటూ గట్టిగా నినాదించారు. అనంతరం కేవీపీఎస్ పట్టణ కార్యదర్శి కె రాజ్ కుమార్ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండి ఆనందబాబు, సిపిఎం పట్టణ కార్యదర్శి నక్కి శ్రీకాంత్, కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు కె రంగమ్మ, ఐద్వా పట్టణ నాయకులు షమీం బేగం మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల ఆర్థిక అవసరాలను ఆసరాగా చేసుకుని ఖాళీ బండ్లపై ఖాళీ బాండ్లపై సంతకం చేయించుకుని అధిక వడ్డీలకు తక్కువ మొత్తంలో అప్పులు ఇచ్చి అప్పు తిరిగి చెల్లించిన ప్రామిసరీ నోట్లు వెనక్కి ఇవ్వకుండా పదివేలు అప్పుకు పది లక్షలు తీసుకున్నట్టు రాసుకుని పేదల మన ప్రాణాలతో ఆడుకుంటున్న అక్రమ వడ్డీ వ్యాపారుల పట్ల అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడం బాధాకరమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. డోన్ పట్టణంలో ఉన్న అక్రమ వడ్డీ వ్యాపారుల బండల ఈశ్వరయ్య, ఉపరి శేఖర్ల అరాచకం రోజురోజుకి మితిమీరిపోతుందన్నారు. షేక్ నూర్జహాన్ అనే మహిళకు తన భర్త బతికుండగా నలభై వేలు అప్పు ఇచ్చి అప్పు ఇచ్చే సందర్భంగా తనతో పాటు తన కుమారుడితో కూడా ఖాళీ బాండ్లపై సంతకం చేయించుకున్నాడన్నారు. అప్పు తిరిగి చెల్లించక లక్ష యాభై వేలు తనపైన ఏ రూపాయి అప్పు తీసుకుని తన కుమారుడు నిజాముద్దీన్ పై మరో ఎనిమిది లక్షల యాభై వేలు అప్పు తీసుకున్నట్లు తన దగ్గర ఉన్న ఖాళీ బాండ్లలో రాసుకుని మా బతుకులతో ఆడుకుంటున్నారన్నారు. వెంకట్రావు అనే మరో బాధితుడు తన బామర్ది ప్రవీణ్ కుమార్ పేరుపై లక్షన్నర అప్పు తీసుకుంటే అప్పు చెల్లించాక తన వద్ద ఉన్న ఖాళీ బాండ్ల ఆధారంగా పన్నెండు లక్షల అతడు అప్పు ఉన్నట్టు వాళ్ళ అత్త కళావతి మరో ఆరు లక్షల అప్పు ఉన్నట్లు రాసుకొని ఇబ్బంది పెడుతున్నారన్నారు. అక్రమ వడ్డీ వ్యాపారులపై ఇప్పటికైనా కఠినంగా వ్యవహరించి పేదలను రక్షించాలని, లేని పక్షంలో మరింత పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని వారు హెచ్చరించారు. ధర్నా కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా నాయకులు జయమ్మ, యోగానంద్, ఐద్వా నాయకులు మాధవీలత, సూర్య, పద్మావతి, షభానా, బాధితులు కరీం, షాబుద్దీన్, రమేష్, ప్రవీణ్ కుమార్, బ్రహ్మం నాగరాజు, శంషీర్, రౌఫ్ తో పాటు మరో పది మంది పాల్గొన్నారు.
అంత అధికారులను అందరినీ ఈ రోజు మభ్యపెట్టి అందరు కుమ్మక్కై ఈ రోజు పేద ప్రజలతో ఆడుకుంటున్నారని మేము కేవీపీఎస్ కుల పోరాట సంఘంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ పని ఈ డోన్ పట్టణంలో మంచిది కాదు. వెంటనే ఆ బండల ఈశ్వరయ్యను అరెస్ట్ చేయాలి. అలాగే పేద ప్రజలకు న్యాయం చేయాలి. వాళ్ళ బాండ్ రూపంగా వాళ్ళ ఒరిజినల్ బాండ్ మీద డబ్బులు రాసుకోకుండా ఖాళీ బాండ్ మీద సంతకం చేయించుకొని పదివేలకు పది లక్షలు, నాలుగు వేలకు నాలుగు లక్షలు, ఇరవై వేలకు ఇరవై లక్షలు, ఇదేంటి దుర్మార్గమైన పని అని మేము ఖండిస్తున్నాం. ఈ బుద్ధి లేని పని చేస్తుంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, యంత్రాంగం ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నాం. కళ్ళు కనపడతలేవా ఎవరికి? ప్రజలు బాధపడుతుంటే తెలుసుకోలేకపోతున్నారా? ఇంత ఇబ్బంది పడుతుంటే ప్రజల కోసం వచ్చి ఓటు అడిగిన నాయకులకు తెలుస్తలేదా? నాయకత్వం ఏం చేస్తుంది? పోలీస్ యంత్రాంగం ప్రజల కోసం పనిచేస్తలేదా అని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ఇప్పటికైనా బండల ఈశ్వరపై చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఉన్న ప్రజలకు, సామాన్య ప్రజలకు న్యాయం చేయాలి. చేయకపోతే ఇప్పుడు ఉధృతం చేస్తాం. అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని ఎంతకైనా డోన్ పట్టణంలో న్యాయం జరిగే వరకు ఉధృతం చేస్తామని మేమందరం తెలియపడుతున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరచాలి. ఇక్కడున్న నాయకత్వం కూడా కళ్ళు తెరచాలి. ఇక్కడున్న డిఎస్పీలు, ఎస్పీలు, సిఐలు అందరూ కూడా ఈ ఈ ధర్నా ఏందని కూడా ఒకసారి గమనించి ఈ దీని రూపం ఇప్పుడు ఈ రోజు ఒక ఒక తాటికి తీసుకొస్తూ అతనిపై పిలిపించి ఏం జరుగుతుంది ఏమి అని కూడా మాట్లాడాలని ఇప్పుడు ఇక్కడ ఈ రోజు చేర్చాలని కూడా మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు మన కేవీఎస్ రాష్ట్ర
బండల ఈశ్వర్ అనేటువంటి ఒక వడ్డీ వ్యాపారి డోన్ పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజల చిరు వ్యాపారాలను ఆసరాగా చేసుకుని పది ఇరవై వేలు ఇచ్చి వారు చెల్లించినా కూడా వారి రాయించినటువంటి ప్రామిసరీ నోట్లు ఇవ్వకుండా మరి వారికి బినామీలుగా ఉన్నటువంటి ఉప్పరి శేఖర్, అదేవిధంగా కూరగాయల రంగస్వామి, జైనాబి, ఈరన్న లాంటి బినామీలను పెట్టుకొని వారి పేర్ల మీద లక్షల రూపాయలకు కోర్టు ద్వారా పంపిస్తూ ఈ రోజు దోపిడీకి పాల్పడతా ఉన్నాడు. వీటిపైన అనేక సందర్భాల్లో ఇక్కడ ఉన్నటువంటి బండల ఈశ్వర్ బాధితులు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించినా గానీ అధికారులకైతే, పోలీసు అధికారులకైతే ఎవరికి కూడా చలనం కూడా లేనటువంటి పరిస్థితి దాపరించింది. ఇప్పటికైనా కూడా పోలీసు అధికారులు, రెవెన్యూ అధికారులు స్పందించాలి. తక్షణమే బండల ఈశ్వర్ వారి బినామీ ఇళ్లపై ఏసీబీ దాడులు నిర్వహించి వారి అవినీతి అక్రమాలను కట్టడి చేయాలి. లేకపోతే కనుక కేవీపీఎస్ నిర్వహించినటువంటి బండల ఈశ్వర్ బాధితుల పోరాటానికి సిపిఎం పార్టీగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యక్ష పోరాటాల్లో కూడా వారిలో భాగస్వాములు అవుతామని కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా బాధితులను ఆదుకునే విధంగా రెవెన్యూ పోలీసు యంత్రాంగం తక్షణమే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఒక మూడు సెంట్లు ల్యాండ్ పెట్టి లక్షన్నర తీసుకున్నాం. పద్దెనిమిది లక్షలు చేసినాం. అది కూరగాయల రంగస్వామి మీద రంగస్వామి మళ్ళీ ముస్లిమ్స్ లేడి పైన ఆరు లక్షలు చేసినాం.
ఎంత తీసుకున్నారు లోన్?
లక్షన్నర తీసుకున్నాం, పద్దెనిమిది లక్షలు చేసాం.
వడ్డీ కరెక్ట్ కట్టివే?
వడ్డీ కట్టాం, ఐదు నెలలు కట్టాం వడ్డీ.
ఎంత వడ్డీ?
పది రూపాయలు.
ఇప్పుడు ఎన్ని లక్షలు చేసినారు? పద్దెనిమిది లక్షలు. అధికారులు మీరు కలవలేదు? కలిసాం, ఎస్పీ గారు కలిసిన, ఎస్పీ కలిసి కాపీ కానీ ఉంది నాకు.
డోన్ పట్టణంలో అక్రమ వడ్డీ వ్యాపారం వసూలు చేసి ప్రజల మాన ప్రాణాలతో ఆడుకుంటున్న విధానానికి వ్యతిరేకంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. దాదాపు ఇప్పటికీ పది సంవత్సరాలుగా డోన్ పట్టణంలో ఉండేటువంటి ప్రజలు అక్రమ వడ్డీ వ్యాపారస్తుల వల్ల చాలా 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 ఇబ్బంది పడుతున్నటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి ఇక్కడ కొనసాగుతా ఉంది. అయితే ఈ పరిస్థితుల పైన పోలీసులకు కానీ అధికారులకు కానీ ఏమాత్రం పట్టట్లేదు. గతంలో మనకు తెలుసు, కరోనా కంటే ముందు కాల్మనీ కేసు ద్వారా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ విష రాకెట్ పైన విజృంభించిన పరిస్థితి కూడా మనం చూసాం. అయితే అది ఆ రోజు మాత్రమే పులుస్టాప్ పెట్టారు. మరి ఆ తర్వాత ఏమైంది? అక్రమ వడ్డీ వ్యాపారం చేసేవాడు ఏమైనా సక్రమంగా మారాడా అని చెప్పేసి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. చాలా దుర్మార్గం ఏమంటే ఈ పట్టణంలో ఉండేటువంటి పేదల యొక్క ఆర్థిక అవసరాలను ఆసరాగా చేసుకొని వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వస్తే, ఆకలి సమస్యలు వస్తే, ఆపద సమస్యలు వస్తే అలాంటి సమస్యల సందర్భంగా ఆదుకోవడం చాలా ఉత్తమమైన పని. మేము దాన్ని అభినందిస్తాం. కానీ అభినందించేటువంటి దాంట్లో ప్రధానంగా మనం గమనించాల్సింది ఏమంటే వాళ్ళు ఇస్తున్నది కేవలం పదివేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు ఆ రకంగా ఇచ్చి మూడు లక్షల నుండి ముప్పై లక్షల దాకా అప్పు ఇచ్చినట్లుగా ఆ రకంగా రాసుకొని వాటిని న్యాయబద్ధంగానే అక్రమమైనటువంటి పనిని న్యాయబద్ధంగా కోర్టు నోటీస్ ఇచ్చి ఆ రకంగా ముక్కుపిండి వసూలు చేసి పేదల ప్రాణాలతో ఆడుకుంటా ఉంటే అధికారులు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. పేదలు చాలా సార్లు అప్లికేషన్లు పెట్టారు, అర్జీలు ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, కానీ ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే ఇది నిరంతర పోరాటంగా మారుస్తాం. ఇప్పటికైనా డిఎస్పీ గారు దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలి. అదేవిధంగా ఆర్డీఓ గారు, జిల్లా ఎంఆర్ఓ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు దీనిపైన ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఈ అక్రమార్కులను తేల్చాలి, వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయాలి. లేకపోతే రానున్న కాలంలో మరింత పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను.
నా పేరు నూర్జహాన్. మా ఆయన రెండు వేల పదిలో చనిపోయినా, రెండు వేల తొమ్మిదిలో తీసుకున్నాను. అరవై వేలు తీసుకుంటే లక్ష పదివేలు కట్టిన. బాండ్ ఇస్తా ఇస్తా అని ఇవ్వకుండా నాకు కానీ లక్షన్నర కోర్టు చేసినారు. నాకు వేసినాక కారమని కేసులో వచ్చి చెప్పినాను. చెప్పినా మళ్ళీ నా కొడుకు తెచ్చి ఎనిమిది లక్షల యాభై వేలకు వేసినారు. ఇంట్లో సామాన్లు ఎత్తుకుపోయినాడు.
నీ కొడుకు సంతకం పెట్టాడు?
పెట్టలేదు. పెట్టకుండా ఫోర్జరీ సంతకం కానీ మళ్ళీ ఇంటికాడికి వచ్చి నాకు వేరు వేరు ఉరికిచ్చి పెద్ద పెద్ద తిట్లు తిట్టి ఇది చేసినారు. కోర్టు కేసు నా కొడుకు కేసు నా కేసు ఇప్పుడు మాకు తిండికి దానికి గతి లేదు, అట్లా చేసినారు.
ఎవరమ్మా? కంప్లైంట్ ఇచ్చారా?
బండలు ఈశ్వర్ ఎన్నిసార్లు ఇచ్చినారు సార్ కంప్లైంట్.
పేరు ఆయన పేరు
ఆయన పేరు బండలు ఈశ్వర్.
నా పేరు పది వేలు తీసుకుంటే ఖర్చు చేసినాడు.
కట్టలేవారు.
ఏం కట్టలే. నలభై వేలు కట్టినా మిగతా కట్టలే. పది లక్ష కట్టి వేసాడు.
మా అమ్మ రెండు వేల తొమ్మిదిలో ములే మా మా పేరు మా అమ్మ పేరు మా అమ్మ రెండు వేల తొమ్మిదిలో లక్ష రూపాయలు తీసుకుంది బండల ఈశ్వరయ్య దగ్గర. ఐదు రూపాయల వడ్డీని ఇచ్చినాడు. ఐదు రూపాయల వడ్డీని మా అమ్మ మా నాన్న రెండు వేల పన్నెండులో రిటైర్డ్ అయినాడు. రిటైర్డ్ అయినాక లక్ష ఎనభై వేలు కట్టినాడు. మా లక్ష ఎనభై వేలు కట్టింది మా అమ్మ. బాండ్లు అడిగితే కన్నా బాండ్లు లేవు, మీరు ఎవరికాడ చెప్పుకుంటే బాండ్లు ఇయ్యను, ఏమైనా చేసుకోండి. ఒక లక్ష రూపాయలు ఇచ్చేటప్పుడు నాతో ఖాళీ బాండ్ పైన సంతకం పెట్టించుకున్నాడు. మా తమ్మునితో ఖాళీ బండి పైన సంతకం పెట్టించుకున్నాడు. మా ఫ్యామిలీ అందరితో ఖాళీ బండ్ల పైన సంతకం పెట్టించుకొని ఇచ్చినాడు. తర్వాత ఆ ఖాళీ బండి తీసుకొని ఉప్పరి శేఖరు రైల్వేలో పనిచేసే అనే ఎంప్లాయీని పట్టుకొని మా తమ్ముడు పనిచేసే గుత్తిలో పోయేసి మా తమ్ముడు శాలరీ స్లిప్, తర్వాత మా తమ్ముడు పర్టికులర్స్, మా తమ్ముడు సంతకాలన్నీ తీసుకొని వచ్చేసి కోర్టులో కేసు ఎవరికి రానికుండా నోటీసులు రాకుండా కేసు వేసి కేసు వేసి మా తమ్మునికి ఆరు లక్షల రూపాయలు కట్ చేయించినాడు. తర్వాత వచ్చేసి నేను సంతకం పెట్టిన నా పైన రెండు లక్షల యాభై వేలు వేసేసి నాకు నోటీసులు నోటీసులు రాలేదు రెండు వేల పద్నాలుగు అని కోర్టు వాళ్ళని పెట్టుకొని నోటీసులు రాకుండా రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో వేసిన కేసు రెండు వేల పంతొమ్మిదిలో అరెస్ట్ వారెంట్ నోటీసులు రాకుండా అతనే సంతకాలు పెట్టుకొని దొంగ సంతకాలు పెట్టుకొని నోటీసులు రాకుండా నా పైన అరెస్ట్ వారెంట్ ఇప్పించినాడు. తర్వాత నేను లాయర్ని పెట్టుకొని కేసు చేసినాను. లాయర్లు పట్టించుకోవడం లేదు. పోలీసు ఇంతవరకు ముగ్గురు ఎస్పీలకి నేను కంప్లైంట్ ఇచ్చినాను. ముగ్గురు ఎస్పీలు కానీ ఇంతవరకు డోన్లో పట్టించుకోలేదు. మళ్ళా ఈయన కాల్మనీ కేసు కొట్టేయడానికి ఇద్దరు బాధితులతో కానీ సంతకం పెట్టించుకున్నాడు. వాళ్ళు కానీ పట్టించుకోవడం లేదు. మీరు మాకు న్యాయం చేయగలరని మేము ఇక్కడ చెప్తున్నాం.